త్రీ నైంటీ నైన్ రూపీస్కే సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఎంత బాగున్నాయంటే బ్లౌజ్ ఇలా వస్తుందండి, పళ్ళు అనేది ఇలా వస్తుంది, ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. కోలాటానికైనా భజనీ మండలికైనా one of the best saris అనమాట అండి. చక్కగా మెరుస్తూ క్లాత్ అనేది షైనీగా ఉంటుంది. అలాగే త్రీ నైంటీ నైన్ రూపీస్లోనేనమాట అండి. ఇవి వచ్చేసి కింద మనకి బెనారస్ బోర్డర్ వచ్చి చందేరి శారీస్ అనమాట అండి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. Just three ninety nine free shipping అండి. అలాగే త్రీ నైంటీ నైన్ రూపీస్కే డోలాల్లో షిబోరి అనమాట అండి. శారీ అంతా కూడా షిబోరి డిజైన్ తోటి డోలా వస్తుంది. పళ్ళు అనేది ఇలా ఉంటుంది. బ్లౌజ్ అండి ఇది. పళ్ళు అనేది హెవీగా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా just three hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్లోనమాట అండి. షిబోరి డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా మనకి షిబోరి డిజైన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసేసి four hundred and ninety nine rupees. అలాగే బ్లౌజ్ చూసారు కదండి, బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. Four hundred and ninety nine rupees అండి. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక చక్కగా తీసుకోవచ్చు అనమాట అండి. జర్నీస్కి, చిన్న చిన్న పార్టీస్కి కూడా యూజ్ అవుతాయండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. Same four hundred and ninety nine రూపీస్లో డోలా సీక్వెన్స్ కంచి బోర్డర్ శారీస్ అండి. శారీ అంతా కూడా ఇలా మనకి వర్లీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇలా సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది రావడం జరుగుతుందండి. కాస్ట్ వచ్చేసేసి మనకి four hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ఇవన్నీ కూడా అవైలబుల్ కలర్స్ అండి డిజైన్స్లో. పీస్లోనమాట అండి. కంచి బోర్డర్ వచ్చిన వర్లీ శారీ అనమాట అండి. ఇలాగా వర్లీ ప్రింట్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా మనకి డిజైనర్గా ఉంటుంది. జస్ట్ ఫోర్ నైంటీ నైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లోనమాట అండి. డోలాల్లోనే ఇదొక ప్రింట్ అనమాట అండి. నైంటీ నైన్ రూపీస్లో డోలా అనమాట అండి. ఇలా బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలా మనకి ప్రింట్ అనేది రావడం జరుగుతుందండి. Just five ninety nine. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ అండి. ఈ డోలాల్లోనే బెనారసీ బోర్డర్ తోటి ఇలాగా వర్లీ ప్రింట్ వచ్చిందనమాట అండి. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. అలాగే క్రేప్ జార్జెట్ అండి. చాలా మంది కంటిన్యూగా అడుగుతున్న శారీస్, చాలా బాగుంటుంది అనమాట అండి శారీ అయితే.
పళ్ళు అనేది ఇలాగా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి ఇక్కత్ పోచంపల్లి స్టైల్ వస్తుందండి. చూసారు కదండి, శారీ అంతా కూడా ఎంత చక్కగా ఉంటుందో, మొత్తం ఇలాగా ఇక్కత్ స్టైల్లో వస్తుందండి. Just five hundred and ninety nine rupees అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Welcome to our channel Chirala sarees sarees. రూపాయికే చీర అండి. ఏంటి ఉషా గారు రూపాయికే చీర ఇచ్చేస్తారా అనుకుంటున్నారా? ఈ వీడియోలో నేను చాలా ఐటమ్స్ తీసుకొచ్చానండి. దాంట్లో మీరు ఏది పర్చేస్ చేసి ఎక్స్ట్రా ఒక్క రూపాయి అండి, ఎక్స్ట్రా ఒక్క రూపాయి వేస్తే రూపాయికే శారీ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. One of the best video, అస్సలు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఏదైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకుని ఇన్ఫామ్ చేయండి. రూపాయికే శారీ ఉందని చెప్పారు ఉషా మేడం అని చెప్పేసి కంపల్సరీ శారీ కూడా మీకు పంపిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్? అండి ఈరోజు ఈ వీడియోలో అయితే ఫస్ట్ వచ్చేసి మంచి స్మూతీ లెనిన్ మీద అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి కోన్ వచ్చిందనమాట అండి. కోన్ ప్రింట్ కూడా రావడం జరిగింది. ఎంత బాగుందంటే శారీ చాలా బాగుందండి. Eight hundred and ninety nine rupees అండి. అలాగే దాంతోపాటు మీకు రూపాయికే శారీ కూడా ఉందండి. పళ్ళు చూసారు కదండి, ఇలా మీకు ప్రింటెడ్ వచ్చి పళ్ళు వస్తుంది. That blouse అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మీకు కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా సన్న ప్రింట్ వచ్చింది. ఓవరాల్ శారీ లుక్ వైజ్ కూడా చాలా బాగుందన్నమాట అండి. Just eight hundred and ninety nine rupees. అలాగే విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో పాటు రూపాయికే శారీ ఉందండి. శారీ అనేది టోటల్లీ సర్ప్రైజ్ అనమాట అండి. సో కంపల్సరీ మా స్టాఫ్కి చెప్తే మీకు కంపల్సరీ పంపిస్తారనమాట అండి. మీకు కోన్ ప్రింట్ వద్దు ఉషా గారు, స్టోన్ వర్క్ కావాలి అంటే కనుక ఫుల్ స్టోన్ వర్క్లోనండి. శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. పళ్ళు చూసారు కదండి, ఇలాగా ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. That blouse కూడా ఇలా మనకి కాంట్రాస్ట్ ప్రింటెడ్ వస్తుంది. బట్ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. స్టోన్ వర్క్లో వీడియో చివరి వరకు చూసేసేయండి. Eight hundred and ninety nine రూపీస్తో పాటు రూపాయికే శారీ అనమాట అండి. ఇవన్నీ కూడా రకరకాల ప్రింట్స్ అండి. ఫ్లవర్ ప్రింట్ వచ్చింది, లీఫ్ ప్రింట్ వచ్చింది, అలాగే షిబోరి స్టైల్ ప్రింట్, అన్నీ కూడా రకరకాల ప్రింట్స్ అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఎయిట్ నైంటీ నైన్ రూపీసే కాకుండా రూపాయికే శారీ కూడా ఉందండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితేను. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో. నైంటీ నైన్ రూపీస్, అలాగే with in India free shipping అండి. డిజైన్స్ కూడా చాలా చక్కగా వచ్చినాయి అండి.
అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి రావడం జరుగుతుందండి. ఇది కూడా చూసారు కదండి, మనకి ఇది వరకు పూర్వం చేసేవారనమాట, మ్యాటీ వర్క్ అంటారనమాట అండి. అలా మ్యాటీ వర్క్ వస్తుంది. Just triple nine, light weight ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ఈ బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుందండి. ఇందులో వచ్చేసి ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి, జస్ట్ త్రిబుల్ నైన్. దాంతోపాటు రూపాయికే శారీ కూడా ఉందండి. త్రిబుల్ నైన్లోనూ కొన్ని హ్యాండ్లూమ్స్ కూడా తీసుకొచ్చాను, ఇవి కూడా చక్కగా ఉన్నాయి. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. దాంతోపాటు రూపాయికే శారీ కూడా ఉంది. చూసారు కదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ సీకో అనమాట అండి. పైన కింద కూడా బోర్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. జస్ట్ త్రిబుల్ నైన్ అనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఒక్కొక్కటి పెట్టేస్తానండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. దాంతోపాటు రూపాయికే శారీ కూడా ఉందండి. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. బోర్డర్స్ కూడా పెద్ద బోర్డర్స్ వచ్చినాయి, చిన్న బోర్డర్స్ కూడా రావడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీలో కూడా తీసుకొచ్చాను. ఇవి అయితే ప్యూర్ లెనిన్స్ అనమాట అండి. మనకి వన్ ట్వంటీ కౌంట్ అంటాం కదండి, మెత్తటి లెనిన్స్ అండి. చూడటానికి కూడా చాలా బాగుంది, విత్ జరీ వర్క్ తోటి అనమాట అండి. వీటి కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా మంచి లెనిన్ అనమాట అండి. వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసేసి మనకి కాంట్రాస్ట్ ఇలా వస్తుందండి. అంటే శారీ అండి, శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ఫిఫ్టీ, అలాగే with in India free shipping అండి. ఇందులో మనకి మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఫిఫ్టీ అండి, వన్ ఫోర్ ఫైవ్ జీరో అనమాట. వన్ ట్వంటీ కౌంట్ లెనిన్స్ అనమాట అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో రకరకాల ప్రింట్స్ వచ్చినాయి అనమాట అండి. అన్నీ కూడా చాలా చక్కగా వచ్చినాయి. అంటే ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, eight six three nine three nine three six one nine. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఫోర్టీన్ ఫిఫ్టీన్, అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయండి. అనమాట అండి. కలంకారీ అనమాట అండి. కలంకారీ ప్రింట్ తోటి వచ్చినాయి అనమాట అండి. టూ టూ ఫైవ్ జీరో అనమాట. మంచి పట్టూస్ అనమాట అండి. ఎంత బాగుంటుందంటే మీకు అది కొల్లం పట్టు స్టైల్లో ఉంటుందండి. బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వస్తుంది. కట్టుకుంటే మనకి ట్రెడిషనల్ గాను అంటే దట్టు ట్రెండీగా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ అండి. శారీ అంతా కూడా ఎంత బాగుందో చూసారు కదండి. జస్ట్ మనకి టూ టూ ఫైవ్ జీరో, అలాగే with in India free shipping అనమాట అండి.
ఇదే కాకుండా ఇందులోనూ ఇదొక డిజైన్ ఉందండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా మనకి లతా వచ్చి కలంకారీ వస్తుందండి. ఎంత బాగుందో చూసారు కదండి. ఇలా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. Two two five two two five zero పడుతుంది. దాంతోపాటు ఫ్రీ గిఫ్ట్ శారీ కూడా ఉందన్నమాట అండి. పళ్ళు అనేది మనకి హెవీ లుక్ ఉంటుందండి. చూసారు కదండి, పళ్ళు అంతా కూడా ఇలా మనకి హెవీ లుక్ వస్తుంది. శారీ అంతా కూడా చూసారు కదండి, మనకి కలంకారీ స్టైల్లోనూ ముద్రాస్ వచ్చినాయి అనమాట అండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇలా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా రావడం జరుగుతుందండి. టూ టూ ఫైవ్ జీరో, అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలంకారీ డిజైన్లోనేనమాట అండి. ఇది వచ్చేసి శారీ అంతా కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వచ్చి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి ప్రింట్ రావడం జరుగుతుందండి. వర్లీస్ వచ్చిందనమాట అండి. ఎంత చక్కగా ఉందో చూసారు కదండి. ఇవన్నీ కూడా కేవలము టూ టూ ఫైవ్ జీరో అనమాట. ఒక ట్రెడిషనల్ లుక్ పట్టు స్టైలు ఇంత తక్కువ కాస్ట్లో కేవలం మన చీరాల శారీ శారీస్లోనే లభ్యమవుతుందండి. లేదు ఉషా గారు, మాకు ఎలాంటి వర్లీస్ ఉండకూడదు అనుకునే వాళ్ళకి, చిన్న బోర్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి one of the best option అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా మనకి లతా ప్రింట్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా రావడం జరుగుతుంది. హెవీ లుక్ పళ్ళు వచ్చింది. That blouse అనేది ఇలాగా ప్లెయిన్ విత్ బోర్డర్ అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా కేవలం టూ టూ ఫైవ్ జీరో, అలాగే with in India free shipping అండి. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.